ఏదైనా సరే మనది కాదు అని తెలిసాక ఎంత దూరంలో ఉంటే అంత మంచిది. వెలకట్టలేని బంధమైన విలువైన వస్తువైనా మనది కాదు అని తెలిసాక ఆశపడడం అవివేకం. ఇంతకుముందు డ్రామాలు నాటకాలు వేసేవారు ఊర్లలో ఎక్కువ వచ్చి డ్రామాలు నాటకాలు వేసి వెళ్ళిపోయేవారు. కానీ ఇప్పుడు జీవితంలో ఎక్కువ వచ్చి వెళ్ళిపోతున్నారు. వారి మాట ఓ అబద్ధం, వారి నవ్వు ఓ నాటకం. అలా నటించే వారికి చెబుతున్నాను, నిందలు వేయడం సులభమే, కానీ ఆ నింద మోసేవారికి తెలుసు దాని బరువు. మాట జారడం సులభమే, కానీ ఆ మాట పడేవారికి తెలుసు దాని బాధ. అందుకే చెప్తున్నా, జీవితంలో ఏదైనా పోగొట్టుకో, తిరిగి సంపాదించుకోవచ్చు. కానీ నిన్ను ప్రేమించే వారిని, నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని పోగొట్టుకోకు. తిరిగి వారి ప్రేమను, వారి దగ్గర నమ్మకాన్ని సంపాదించాలి అంటే ఈ జీవితం సరిపోదు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends, thanks for.